సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana ప్రజలకు ముఖ్య గమనిక అనమాట. కీలక ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో మనకి సిఎస్ శాంతికుమార్ గారు అయితేని దానికి సంబంధించి చూద్దాం ఏం చెప్పారు ఏంటి అనేది అయితేని. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రజాపాలన విజయోత్సవాలు 7, 8, 9 తేదీల్లో ప్రత్యేక కార్యక్రమాలు అయితే ఉంటాయని చెప్పేసి తెలియజేయడం అయితే జరిగిందనమాట. అయితే ముగింపు వేడుకల నిర్వహణపై ఉన్నతాధికారులతో సిఎస్ సమీక్షించారు. ఈ నెల 7 నుంచి 9 వరకు పీవీ మార్గ్లో ప్రముఖ హోటల్స్, డ్వాక్రా సంఘాలకు చెందిన 120 ఫుడ్ హస్తకళా స్టాల్స్ ఏర్పాటు చేసినట్లు చెప్పారు. 7న వందే భారతం అంటే వందే మాతరం శ్రీనివాసు, 8న రాహుల్ సిప్లిగంజ్, 9న తమన్ బృందంతో మ్యూజికల్ నైట్ నిర్వహిస్తున్నట్లు కూడా చెప్పారు. 9న సచివాలయ ప్రాంగణంలో 1,00,000 మంది మహిళల సమక్షంలో telangana తల్లి విగ్రహాన్ని సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆవిష్కరిస్తూ ఉన్నారన్నమాట. అనంతరం భారీ డ్రోను, లేబర్, అదేవిధంగా క్రాకర్ షోలు అయితే ఉంటాయని కూడా చెప్పారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇలా ట్యాంక్ బండు, రాజీవ్ గాంధీ జంక్షను, సచివాలయం, ఇందిరాగాంధీ విగ్రహము, వివి మార్గు రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించబోతున్నారు. 3 రోజుల పాటు త్రాగునీరు, టాయిలెట్లు, భద్రతా, పార్కింగ్ తదితర ఏర్పాట్లు చేయాలని కూడా అధికారులు అయితే ఆదేశించారు. సో ఈ విధంగా 3 రోజుల పాటు ప్రజలకు పండగ అని చెప్పుకోవచ్చు. సో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు పెడుతూ ఉన్నారన్నమాట. సో ఎవరన్నా రావచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.